నమస్తే, welcome to Sama six T V news. Mudhole మండల కేంద్రంలో ఈరోజు బీసీ రిజర్వేషన్ల ప్రదాత మాజీ కేంద్ర మంత్రివర్యులు మాజీ గవర్నర్ శ్రీ జస్టిస్ పుంజాల శివశంకర్ సార్ తొంభై ఐదవ జయంతి వేడుకలను ముదోల్లోని నయాబాదీలో ఘనంగా నిర్వహించారు. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి ముదోల్ మండల మున్నూరు కాపు తాలూకా అధ్యక్షులు రోళ్ల రమేష్ మాట్లాడుతూ శివశంకర్ సార్ బీసీ రిజర్వేషన్ల కొరకు తన జీవితాన్ని త్యాగం చేశారని, ఈయన బీసీ రిజర్వేషన్ల ప్రదాత అని, ఆయన బీసీల కోసం బీసీల రిజర్వేషన్ల కోసం తన జీవితం మొత్తం త్యాగం చేశారని, చేసిన సేవలు మరవలేనివని తెలిపారు. ఇటు కార్యక్రమంలో ముదోల్ మండల బీజేపీ అధ్యక్షులు కోరి పోతన్న, బీడీసీ ప్రెసిడెంట్ గుంజల నారాయణ్, మైత్రి సాయినాథ్, నాయకులు ధర్మపురి సుదర్శన్, నాయకులు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ముధోల్ పట్టణంలోని అన్ని బీసీ సంఘాల ఆధ్వర్యంలో మన బీసీ రిజర్వేషన్ల ప్రదాత మాజీ కేంద్ర మంత్రి వర్యులు మాజీ గవర్నర్ జస్టిస్ పుంజాల శివశంకర్ సార్ గారి తొంభై ఐదవ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ వారి చిత్రపటానికి పూల మాలలు వేసి ఘనంగా జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది.
ఆడిగా
ఈ కార్యక్రమానికి ముధోల్ బీసీ సంఘం అధ్యక్షులు గుంజల నారాయణ, కోశాధికారి సాయినాథ్తో పాటు మాజీ మున్నూరు కాపు సంఘం ప్రధాన కార్యదర్శితో పాటు అన్ని బీసీ సంఘాల నాయకులు వచ్చినారు.
అసలు ఆడేపోతారు.
వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన బీసీలకు రిజర్వేషన్స్ అన్నది ఆయన కృషితోనే, పుంజాల శివశంకర్ సార్ కృషితోనే రావడం జరిగింది. వారు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఆగస్టు పదిన మామిడిపల్లి అని ఒక చిన్న గ్రామం శంషాబాద్ హైదరాబాద్ దగ్గర ఉంటుంది. అక్కడ ఒక బీద కుటుంబ కుటుంబం మున్నూరు కాపు బీద కుటుంబంలో జన్మించడం జరిగింది. వారి విద్య పన్నెండవ తరగతి వరకు హైదరాబాద్లో జరిగిన తర్వాత వారి అన్నగారితో పాటు పంజాబ్ వెళ్ళి పనిచేసుకుంటూ డిగ్రీని పూర్తి చేసి పీజీని పూర్తి చేసి లా చేసిన తర్వాత ఒక మంచి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి లాయర్గా ఎదిగి వారు తన జీవితంలో సర్వస్వాన్ని మన బీసీలకు అంకితం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయనకు ఉన్నటువంటి పట్టుదల కృషికి నిదర్శనంగా హైకోర్టు జడ్జిగా కూడా వారిని నియమించడం జరిగింది. దాని తర్వాత పదవీ విరమణ పొందిన తర్వాత చురుకైన రాజకీయాలలో చేరి వారు రెండుసార్లు కేంద్ర మంత్రిగా ఉండి మన బీసీల రిజర్వేషన్ కొరకై ఎంతో కృషి చేసి రిజర్వేషన్ సాధించే వరకు వదిలిపెట్టలేదు.
కానీ చేస్తారు లేబర్ ఈరోజు కూడా చూడు ఆఫీస్ వాళ్ళందరికీ బంద్, ఎలక్ట్రీషియన్లకు బంద్, వాటర్ సప్లైలకు బంద్, సిస్టమ్ వాళ్ళకి బంద్, బంద్.
మహోన్నతమైన వ్యక్తి.
రెండు వేల పదిహేడు ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన వారు మనందరినీ వదిలిపెట్టి స్వర్గస్థులైనారు. కానీ వారు ఉత్తమాచే ఊరే కీర్తి మాగే అని అంటే చనిపోయిన తర్వాత కూడా అమరులైనటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఆశయాల కొరకు మనం అందరూ కూడా వారి ఆశయాలపై, వారి ఏదైతే చూపించినటువంటి మార్గంపై నడుద్దామని అని చెప్పి నేను అందరినీ కోరుకుంటూ, వారిని ఎప్పుడు కూడా వారు చిరస్మరణీయులు కాబట్టి వారి జయంతి ఉత్సవాలు, వర్ధంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటూ వారిని స్మరించుకుంటూ ఉందామని.
अमर है।
పుంజాల శివశంకర్ సార్.